దీపావళి తర్వాత అదృష్టం కలిసి వచ్చే రాసులు ఇవే. చాలామందికి ఇష్టమైన పండుగలో దీపావళి పండుగ ఒకటి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దీపావళి పండుగ అక్టోబర్లో వస్తుంది. అయితే ఈ దీపావళి పండుగ వస్తూ వస్తున్న నాలుగు రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ పండుగ వేళ బుధ గ్రహ సంచారం జరగడం, దీంతో నాలుగు రాశుల వారికి ఆర్థికంగా కలిసి రానుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం అనేది కామన్. అయితే అక్టోబర్ ఇరవై నాలుగున బుధగ్రహ వృశ్చిక రాశులకు సంచారం చేయనుంది. కుజుడు వృశ్చిక రాశిని పాలించడం, ఆ రాశులకే బుధగ్రహం సంచారం చేయడం వలన నాలుగు రాశుల వారికి ఆర్థిక లాభం కలిసి వస్తుంది. కుంభరాశి కుంభరాశి వారికి దీపావళి నుంచి అనేక ప్రయోజనాలు చేకూరున్నాయి. వీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అత్యధిక లాభాలు పొందుతారు. ఎవరైతే చాలా రోజుల నుంచి భాగస్వామ్యం వ్యాపారం చేయాలని అనుకుంటారో వారికి ఇది మంచి సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా అనేక లాభాలు అందుకొని ఆనందం జీవిస్తారు. ఇకపోతే మిథున రాశి. మిథున రాశి అక్టోబర్ ఇరవై నాలుగు తర్వాత మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారమే కానుంది. వీరికి ఇంటా బయట సంతోషకర వాతావరణం నెలకొంది. అనుకోని మార్గాల ద్వారా ఆదాయం సమకూరుతుంది. కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఆనందకర జీవితం ఉంటుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి దీపావళి తర్వాత పట్టిందల్లా బంగారమే కానుంది. కళారంగంలో ఉన్నవారికి అద్భుత ప్రయోజనాలు చేకూరుతాయి. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఖర్చులు తగ్గిపోయి డబ్బు పొదుపు చేస్తారు. చేతిలో డబ్బు ఉండడం వలన ఆనందంగా ఉంటారు. కుటుంబ సమస్యలతో కలిసి తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. ఇక మీనరాశి. బుధుడు సంచారం వలన మీనరాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. అక్టోబర్ ఇరవై నాలుగున బుధుడు మీన రెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అన్ని సౌకర్యాలు అందిస్తాడు. బుధుని అనుగ్రహంతో కష్టాలు తొలగిపోయి ఇంట్లో ఆనందం, శాంతి నెలకొంటాయి. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని latest అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.